అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. కాశ్మీర్లో పాకిస్తాన్ తీవ్రవాదులు అతి దారుణంగా ఇరవై ఆరు మంది హిందూ యాత్రికులను చంపిన సంఘటనకు నిరసనగా వారి ఆత్మకు శాంతి కలిగేలా బనగానపల్లిలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ నిర్వహించనున్నట్లు సంబంధిత బాధ్యులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని హిందూ సమాజం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన శనివారం నాడు సాయంకాలం ఐదు గంటలకు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద ర్యాలీ ప్రారంభమవుతుందని వారు పేర్కొన్నారు. ఈ నిరసన ర్యాలీ పొట్టి శ్రీరాములు సర్కిల్ మీదుగా మెయిన్ బజార్, పాత పోలీస్ స్టేషన్ మీదుగా పెట్రోల్ బంక్ చేరుకుంటుందని, పెట్రోల్ బంక్ వద్ద ప్రధాన భక్తుల ఉపన్యాస కార్యక్రమం ఉంటుందని వివరించారు. కావున అందరూ ఇదే ఆహ్వానంగా మన్నించి సమయానికి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం చేరుకొని ఈ నిరసన ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా పేర్కొంటూ, హిందూ బంధువులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని కులాలకు పార్టీలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమానికి కుల సంఘ పెద్దలు, గణేష్ కమిటీ పెద్దలు, భజన బృందాలు తప్పక హాజరు కావలసిందిగా వారు కోరారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.